ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment. ఈరోజు ఈ వీడియోలో జ్యేష్ఠ అమావాస్య ఎప్పుడు ప్రారంభమై ఎప్పుడు ముగుస్తుంది, ఈ అమావాస్య ప్రాముఖ్యత ఏమిటి అనే విషయాల గురించి తెలుసుకుందాము. జ్యేష్ఠ అమావాస్యను చాలామంది ప్రజలు తమ పూర్వీకులకు పూజలు చేస్తారు. తర్పణం, పిండ ప్రదానం వంటి కార్యక్రమాలను నిర్వహిస్తారు. అంతేకాకుండా ఈ రోజున కొన్ని ప్రత్యేక మొక్కలను నాటడం ద్వారా అదృష్టాన్ని మరియు పూర్వీకుల ఆశీస్సులను పొందవచ్చని నమ్ముతారు. అలాగే లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి కూడా ఇది మంచి సమయం అని భావిస్తారు. 2025వ సంవత్సరంలో జ్యేష్ఠ అమావాస్య తిథి ప్రారంభము 24వ తేదీ జూన్ 2025 మంగళవారం సాయంత్రం 6:59 ప్రారంభమై 25వ తేదీ జూన్ 2025 బుధవారం సాయంత్రం 4 గంటలకు అమావాస్య తిథి ముగుస్తుంది. కాబట్టి జ్యేష్ఠ అమావాస్య జూన్ 25వ తేదీ బుధవారం రోజున నిర్వహించుకోవాలి. జ్యేష్ఠ అమావాస్య తిథి రోజు లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి ఇంటి ఈశాన్య మూలలో నెయ్యి దీపం వెలిగించాలి. ఈ దీపంలో 7 లవంగాలను ఉంచాలి. ఈ పరిహారం చేయడం ద్వారా ఇంట్లో శ్రేయస్సు, ఆనందము, శాంతి నెలకొంటాయి. అలాగే జ్యేష్ఠ అమావాస్య తిథి తులసి పూసలతో గాయత్రి మంత్రాన్ని 108 సార్లు జపించాలి. జ్యేష్ఠ అమావాస్య రోజున బ్రహ్మ ముహూర్తంలో పవిత్ర నదిలో స్నానం చేయాలి. అలా స్నానం చేయడం సాధ్యం కానప్పుడు నీటిలో గంగాజలం కలుపుకోవాలి. తర్వాత అభిజిత్ ముహూర్తంలో దక్షిణ వైపు ముఖంగా మీ పూర్వీకులకు అర్ఘం సమర్పించాలి. ఇది పూర్వీకులను సంతోషపరుస్తుంది, పితృదోషం నుండి మిమ్మల్ని విముక్తి చేస్తుంది. హిందూ మత విశ్వాసాల ప్రకారము రావి చెట్టు పూర్వీకులకు అత్యంత ప్రియమైనది. అటువంటి పరిస్థితుల్లో జ్యేష్ఠ అమావాస్య తిథి రోజున రావి చెట్టును పూజించాలి. రావి చెట్టు మూలలో పాలు, చక్కెర, మిఠాయిలు కలిపి నీటిని అందించాలి. దీని తర్వాత చెట్టు చుట్టూ 108 సార్లు ప్రదక్షిణ చేయాలి. పూర్వీకుల ఆత్మశాంతి కోసము జ్యేష్ఠ అమావాస్య తిథి రోజున పిండ ప్రదానము, తర్పణము అందించడం అవసరం. అమావాస్య అనేది చంద్రమానంలో ఒక తిథి. ఈ రోజున చంద్రుడు సూర్యునితో కలిసి ఉండడం వలన ఆకాశంలో కనిపించడు. అమావాస్య తిథి నాడు తర్పణం ఎందుకు చేయాలో తెలుసుకుందాం. పితృదేవతలకు తర్పణం వదలడం ద్వారా వారి ఆత్మలకు శాంతి చేకూరుతుందని, మన వంశాభివృద్ధికి, కుటుంబంలో సుఖ సంతోషాలు నెలకొంటాయని నమ్మకం. అమావాస్య రోజున పితృదేవతలు భూలోకానికి వస్తారని, వారికి ఆహారము, నీరు సమర్పించడం ద్వారా వారి దాహాన్ని తీర్చవచ్చని భావిస్తారు. అమావాస్య రోజున తర్పణం చేయడం వలన పితృదేవతల ఆశీస్సులు లభిస్తాయని, మన జీవితంలో ఎదురయ్యే కష్టాలు తొలగిపోతాయని నమ్మకము.
తర్పణం ఎలా వదలాలో తెలుసుకుందాం. స్నానం చేసి పవిత్రమైన వస్త్రాలు ధరించాలి. నువ్వులు, దర్భలు, నీరు సిద్ధం చేసుకోవాలి. కుడి చేత్తో నువ్వులు, దర్భలు పట్టుకొని, ఎడమ చేత్తో నీరు పట్టుకొని పితృదేవతలను స్మరించుకుంటూ తర్పణం వదలాలి. ప్రతి ఒక్కరికి 3 సార్లు తర్పణం వదలడం ఆచారము. పితృదేవతలకు తర్పణం వదిలేటప్పుడు వారి పేర్లు, గోత్రాలు స్మరించుకోవాలి.